రోడ్డు ప్రమాదాలు ఎక్కువగా మానవ తప్పిదం వల్లే జరుగుతున్నాయని, వాహనాలు నడిపేవారు నిరంతరం అప్రమత్తంగా ఉండి వాహనాలు నడిపితే వాటి నివారణ సాధ్యమేనని Rayadurgam motor vehicle inspector Vishwanath Reddy అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా శుక్రవారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని వాహన డ్రైవర్లకు సేవిజన్ I care ఆసుపత్రిలో డాక్టర్ మురళీకృష్ణ ఆధ్వర్యంలో కంటి వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ సందర్భంగా MVI విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ, ద్విచక్ర వాహనాలు నడిపేవారు హెల్మెట్, కారు నడిపేవారు సీట్ బెల్ట్ తప్పనిసరిగా ధరించాలని సూచించారు. వాహన రికార్డులు దగ్గర ఉంచుకోవాలన్నారు. రోడ్డు భద్రతా నియమాలు పాటించి రోడ్డు ప్రమాదాలకు గురికాకుండా ప్రశాంతంగా గమ్యస్థానాలకు చేరుకోవాలని సూచించారు.
ఈరోజు జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈ డ్రైవర్లకు, ముఖ్యంగా ఆటో డ్రైవర్లు, ట్రాక్టర్ డ్రైవర్లు, వీరికి రాత్రిపూట వాహనాలు తోలుతూ ఉంటారు కాబట్టి ఈ కార్యక్రమంలో భాగంగా ఈ మురళీకృష్ణ డాక్టర్ గారి దగ్గర ఈరోజు ఐ చెకప్ చేయించడం జరిగింది. ఈ ఐ చెకప్ చేసి వారికి అవసరమైనటువంటి ప్రిస్క్రిప్షన్ ఇవ్వడం అది జరిగింది. ఈ మధ్యాహ్నం వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. కావాల్సి ఇంకా ఎవరన్నా డ్రైవర్లు ఉంటే కూడా వచ్చి చెకప్ చేయించుకోవచ్చు. చాలా ఇప్పటికే ఒక పది మందికి చేయించడం జరిగింది. మిగిలిన వారికి కూడా మధ్యాహ్నం వరకు చేయించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈ ప్రమాదాలు చాలా వరకు కూడా కేవలం మానవ తప్పిదాల వల్ల జరుగుతూ ఉన్నాయి కాబట్టి మా సాధ్యమైనంత ఆరోగ్యం అనేది చాలా ముఖ్యము కాబట్టి ఈ జాగ్రత్తలో భాగంగానే ఈరోజు రవాణా శాఖ వారిచే ఈ కార్యక్రమం ఏర్పాటు చేయమైంది. అందరూ ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ డ్రైవర్లందరికీ మరొకసారి మేము రోజు చెప్తానే ఉన్నాం, అయినా కానీ కూడా మరొకసారి మేము తెలియజేసేది ఏమంటే ఈ మోటార్ సైకిల్ తోలే వాళ్ళు కంపల్సరిగా హెల్మెట్ ధరించడం అవసరము. ఎందుకంటే హెల్మెట్ ధరించినట్లయితే చాలా వరకు ప్రాణాలు పోకుండా కాపాడుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ ప్రమాదాలు జరిగినప్పుడల్లా తల పగిలి చనిపోవడం జరుగుతూ ఉంటుంది. అట్లే ఈ మధ్యకాలంలో కొద్దిగా మద్యము సేవించి తోలడం అనేది కూడా ఎక్కువ అబ్జర్వ్ చేస్తూ ఉన్నాము. దయచేసి మద్యం సేవించి తోలడం అనేది అత్యంత ప్రమాణక ప్రమాదకరమైనటువంటి విషయం. ఇటువంటి పనులు దయచేసి చేయొద్దండి. అట్లే డ్రైవింగ్ లైసెన్సులు అందరూ డాక్యుమెంట్స్ సంబంధించి అన్నీ కూడా పెట్టుకోవాలి. అట్లే కారు తోలే వాళ్ళు కంపల్సరిగా సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. సీట్ బెల్ట్ పెట్టుకున్నట్టయితే ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ఆ బ్యాగ్స్ ఓపెన్ అయ్యి మీరు ప్రాణాలకు రక్షణ కల కలిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని మీరు జాగ్రత్తగా తోలుతారని చెప్పేసి అనుకుంటున్నాం. మేము వీళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆటోలలో ఎటువంటి ప్రమాదాలు అంటే ఎక్కువగా ఎక్కువ ఓవర్లోడింగ్ వేయడం వల్ల ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఆటోల్లో దయచేసి ఈ ఆటోలు తోలే వాళ్ళు సాధ్యమైనంత మినిమం ఐదు మంది, యాక్చువల్గా గవర్నమెంట్ మనం చేసింది ఫోర్ ఇన్ ఆల్, అంటే డ్రైవర్తో కాకుండా ముగ్గురు ప్యాసింజర్లు మాత్రమే అనుమతి ఇవ్వడం జరిగింది.
కానీ మేము ఐదు మంది అయినా ఆరు మంది అయినా పర్వాలేదు, బట్ జాగ్రత్తగా కూర్చోబెట్టుకుని వాళ్ళను గమ్యస్థానానికి చేర్చాల్సిందిగా మరొకసారి ఆటో సోదర డ్రైవర్ సోదరులందరినీ కూడా కోరడం జరుగుతూ ఉన్నది. Thank you.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.